72 ప్రభుత్వ శాఖలలో, వివిధ ప్రభుత్వ రంగ సంస్థలలో, బ్యాంకులలో, రైల్వేలలో కలిసి దాదాపు 16 లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. వీటిని వెంటనే భర్తీ చేయడానికి చర్యలు తీసుకోవాలని చెప్పి కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు రోజుకు ప్రభుత్వ శాఖల్లో వేకెన్సీలు పేరుకపోతున్నాయి, కానీ భర్తీ చేయడానికి కేంద్ర ప్రభుత్వం ముందుకు రావడం లేదు. ఈ అవుట్సోర్సింగు కాంట్రాక్టులతో టెంపరీ అపాయింట్మెంట్ చేసి ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని నిర్వీర్యం చేస్తూ ప్రభుత్వ పాలన వ్యవస్థను బలహీనపరుస్తున్నారు. అందుకే ఇప్పుడు ఎన్నికల సందర్భం కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా చెప్పాలి, అన్ని రాజకీయ పార్టీలు కూడా స్పష్టంగా చెప్పాలి, మేము అధికారంలోకి వస్తే 16 లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి, మొత్తం భర్తీ చేస్తామని చెప్పి వాళ్ళు స్పష్టంగా చెప్పాలి. మొన్న రాహుల్ గాంధీ గారు చెప్పారు, నేను అధికారంలోకి వస్తే 30 లక్షల ఉద్యోగాలు కేంద్రంలో భర్తీ చేస్తామని. అట్లాగే అన్ని రాజకీయ పార్టీలు కూడా మేము అధికారంలోకి వస్తే ఇప్పుడు ఖాళీలు ఉన్న 16 లక్షలు, అదనంగా మళ్ళీ 14 లక్షలు, 30 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయడానికి చర్యలు తీసుకుంటామని చెప్పి వాళ్ళకి తీసుకుంటామని హామీ ఇవ్వాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను. కేంద్రంలో ఒక రైల్వేనే 3.5 లక్షల ఖాళీలు ఉన్నాయి, బ్యాంకులలో 1,80,000 ఖాళీలు ఉన్నాయి, ప్రభుత్వ రంగ సంస్థలలో, ప్రభుత్వ శాఖలలో అన్నిట్లో కలిపి 16 లక్షలకు పైగా ఖాళీలు ఉన్నాయి. ఏళ్ల తరబడి ఖాళీలు భర్తీ చేయకుండా అన్యాయం చేస్తున్నారు. అదేవిధంగా ఐఏఎస్ ఉద్యోగాలు ఒక్కటే చూస్తే 1680 ఐఏఎస్ ఉద్యోగాలు భర్తీ చేయకుండా తొక్కి పెడుతున్నారు. ఎందుకు తొక్కి పెడుతున్నారు? ఐఏఎస్ లేకపోతే ఎంపీల సీట్లు తగ్గిస్తారా, ఎమ్మెల్యేల సీట్లు తగ్గిస్తారా? అవి అయితే ఫుల్ ఉంటాయి. ఐఏఎస్ కూడా చాలా ముఖ్యమైన పోస్టులు. 1680 పోస్టులు ఖాళీగా ఉంచడం ఏమన్నా నీతి రీతి ఉందా మీకు? అదేవిధంగా ఐపీఎస్ 1470 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అదేవిధంగా గ్రేడ్ 1 సివిల్స్ లోపల గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3, గ్రేడ్ 4 ఉద్యోగాలు పెద్ద ఎత్తున. గ్రేడ్ 1లో దాదాపు 2000 ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి. గ్రేడ్ 3లో 3000 ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి. గ్రేడ్ 4లో 4000, గ్రేడ్ 4లో 60,000 ఖాళీలు ఉన్నాయి. మొత్తం మీద పెద్ద ఎత్తున ఖాళీలు ఉంటే ప్రభుత్వం నెట్టుకొని వస్తున్నారు ఎట్లా వీలైతే అట్లా. కొన్ని శాఖలలో అయితే మినిమం సిబ్బంది కూడా లేరు, క్లర్కులు కూడా లేరు, సూపరింటెండెంట్ కూడా లేరు. ఫైళ్ళ మీద ఒక్కడే సంతకం పెట్టి అన్ని పనులు జీవోలు జారీ చేస్తున్నారు. ఇది ఓ ఎదుగుతున్నటువంటి భారతదేశానికి సరైన పద్ధతి కాదు. వికసిత్ భారత్ అంటే అంబానీ ఆదాని కాదు. వికసిత్ భారత్ అంటే ఈ దేశంలో ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీలు అభివృద్ధి చెందితే వికసిత్ భారత్ అవుతుంది. కాబట్టి వికసిత్ భారత్ అని అంబానీ ఆదానీల లెక్కలు కట్టి వాళ్ళ దగ్గర ఆదాయం బాగా పెరిగింది కాబట్టి వికసిత్ భారత్ అంటే ఈ దేశంలో ఉన్న మెజార్టీ బహుజనులు ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఎట్టి పరిస్థితుల్లో సహించమని చెప్పి హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో ఖాళీ ఉన్న అన్ని ఉద్యోగాలు భర్తీ చేయడంతో పాటు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం 37 ప్రభుత్వ సంఘ సంస్థలను ప్రైవేటైజ్ చేసిండ్రు, బ్యాంకులనేమో విలీనం చేసిండ్రు. దీని మూలంగా 24 లక్షల ఉద్యోగాలు దెబ్బతిన్నాయి. అట్లా ఇంకా చేయడానికి ప్రైవేటైజేషన్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ప్రైవేటైజేషన్ మీద ఎస్సీ ఎస్టీ బీసీలు పెద్ద ఎత్తున తెగించి ఉద్యమానికి సిద్ధం కావాలని నేను పిలిపిస్తున్నా. ఎందుకంటే అన్ని ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటైజేషన్ చేస్తే ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు ఉండవు. ప్రైవేటైజేషన్ అయితే అందులో రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయరు. వాళ్ళంతా పెద్ద పెద్ద కులపులకే ఇస్తారు. ఎస్సీ ఎస్టీ బీసీలకు ఎవరికి ఉద్యోగాలు రావు. కాబట్టి ఇవి రాజ్యాంగ విరుద్ధమైనటువంటి పద్ధతి లోపల ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటైజేషన్ చేసి ఎస్సీ ఎస్టీ బీసీల అభివృద్ధిని అడ్డుకుంటున్నారు. కాబట్టి బీసీ ఎస్సీ ఎస్టీలు అందరూ ఈరోజు కళ్ళు తెరిచి ఈ ప్రైవేటైజేషన్కు వ్యతిరేకంగా పోరాటం చేయాలని చెప్పి నేను పిలిపిస్తున్నాను. బీజేపీ పార్టీ ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీలు కూడా ఆలోచించండి. మనం ప్రైవేట్ ప్రభుత్వ రంగ సంస్థలను, బ్యాంకులను ప్రైవేటైజ్ చేసుకుంటూ పోతే ఈ దేశంలో బీసీ ఎస్సీ ఎస్టీలు బిచ్చగాళ్ళు అవుతారు, అడక తినే గతి ఏర్పడుతుంది. ప్రజలకు లోన్లు రావు, ప్రజలకు ఎస్సీ ఎస్టీ బీసీ చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు రావు. ఈ విధంగా వ్యవస్థ మొత్తం నిర్వీర్యమైపోయి మనం అంతా దెబ్బతిని మళ్ళా 100 ఏళ్ల కింద ఏ గతి ఉండేనో బీసీ ఎస్సీ ఎస్టీలకు ఆ గతికి మళ్ళీ వెళ్ళిపోతారని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అదేవిధంగా ఈ ఎన్నికల మేనిఫెస్టోలో ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి. అన్ని పార్టీలు సామాజిక న్యాయం అంటున్నాయి, ఆచరణలో టికెట్లు ఇవ్వడం లేదు. ఇప్పటి వరకు ప్రకటించిన టికెట్లలో చాలా అన్యాయం చేశారు. అన్ని పార్టీలు, ఏ పార్టీ కూడా 10 టికెట్లు అన్ని పార్టీలు కూడా 10 టికెట్లు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఏ పార్టీ కూడా 10 టికెట్లు ఇవ్వలేదు. కాంగ్రెస్ పార్టీ ఇవ్వలేదు, బీఆర్ఎస్ పార్టీ కొద్దిగా ఎక్కువ ఇచ్చినా ఈ మొత్తం జనాభా ప్రకారం ఇవ్వలేదు. అదేవిధంగా బీజేపీ పార్టీ మాటలు చెప్తుంది, పనులల్లో చేయడం లేదు. ఈ విధంగా ఈ పార్టీలు తమ వైఖరిని మార్చుకోవాలి. గ్రామాలలో బీసీ ప్రజల లోపల చాలా చైతన్యం వచ్చింది. వాళ్ళందరూ అడుగుతున్నారు, ఏం రా మా వాళ్ళు ఉన్న వ్యవసాయం చేసేటోళ్ళు హైదరాబాద్కి పోయి కోట్లు సంపాదిస్తున్నారు, వందల కోట్లు రియల్ ఎస్టేట్ చేసి మేము ఈడనే వ్యవసాయం చేసుకుంటా గిట్టుబాటు ధర లేదు, అదే లేబర్ పని చేస్తున్నామని బాధపడుతున్నారు. వ్యవస్థ లోపల ఆర్థిక వ్యత్యాసాలు, సామాజిక వ్యత్యాసాలు చాలా పెద్ద ఎత్తున ఏర్పడుతున్నాయి. అందుకే ఈ వ్యత్యాసాలు తొలగించాలనేటటువంటి వ్యవస్థ కోసం మేము పోరాడుతున్నాం. పేద కులాలకు ఆకలి పోరాటం కాదు, ఆత్మగౌరవ పోరాటం ఇది. అందుకే బీసీ ఎస్సీలు అనేక మంది ఎమ్మెల్యేలు కావాల్సిన వాళ్ళు ఎమ్మెల్యేలు కాలేదు, మంత్రులు కావాల్సిన వాళ్ళు మంత్రులు కాలేదు, ఎంపీలు కావాల్సిన వాళ్ళు ఎంపీలు కాలేదు, కోటీశ్వరులు కావాల్సిన వాళ్ళు కోటీశ్వరులు కాలేదు. రాజ్యాధికారం ఏ కులాలకు అయితే ఉందో వాళ్ళ గౌరవము, ఆర్థిక పరంగా డెవలప్మెంట్, ధనవంతులు, సంపన్నవంతులు, ఆస్తి పరులు తయారవుతున్నారు. కాబట్టి మేమేమంటున్నామంటే రాజ్యాధికారంలో మా వాటా రావాలంటే మీరు ఎట్లాగో టికెట్లు ఇవ్వరు. అందుకే మాకు టికెట్లు రావాలంటే బీసీ బిల్లు పార్లమెంట్లో పెట్టి జనాభా ప్రకారం మాకు రిజర్వేషన్లు కల్పించాలని ఉద్యమం నడుస్తుంది. మేము తొందర లోపలనే జాతీయ స్థాయి లోపల అన్ని రాష్ట్రాలు పర్యటించి అన్ని రాష్ట్రాల్లో బీసీ సంఘాలు ఏర్పాటు చేసి బలమైనటువంటి బీసీ ఉద్యమాన్ని తయారు చేస్తాం. మన రాష్ట్రంలో ఉన్నట్టు హాస్టళ్ళు, గురుకులాలు, ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ స్కీములు దేశంలోని అన్ని రాష్ట్రాల్లో పెట్టిస్తాం. మన పిల్లలు చదువుకోవాలి. ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో మనం 50 సంవత్సరాలుగా ఉద్యమాలు చేసి అనేక మిలిటెంట్ ఉద్యమాలు చేసినాం. 1978లో సెప్టెంబర్ 27 నాడు 2000 మందితోటి అసెంబ్లీని తుక్కు తుక్కు వలగొట్టాం. 79 సెప్టెంబర్ 4న 4000 మందితో సచివాలయాన్ని ముట్టడించి ధ్వంసం చేశాం. 1982 డిసెంబర్ 22న 2000 మందితోటి తెలుగు సంక్షేమ భవన్ను దాడి చేసి ధ్వంసం చేసి కార్లు, బస్సులు, పిల్లలను ఎంత కంట్రోల్ చేసి తినకుండా చాలా మిలిటెంట్ ఉద్యమాలు చేశారు. వాటి మూలంగానే ఈరోజు హాస్టళ్ళు, గురుకులాలు, ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లు వచ్చి బీసీ, ఎస్సీ, ఎస్టీలు చదువుకుంటున్నారు. ఈ స్కీములు ఇతర రాష్ట్రాలలో లేవు. ఉత్తరప్రదేశ్లో లేవు, బీహార్లో లేవు, కర్ణాటకలో లేవు, మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా ఏ రాష్ట్రంలో ఈ స్కీములు లేవు. అందుకే ఈ స్కీములు పెట్టాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. కేంద్ర ప్రభుత్వానికి సిగ్గుందా? రిజర్వేషన్లు పెట్టిండ్రు, అన్నీ పెట్టిండ్రు, కొట్లాడి కొట్లాడి పెడితే మండల్ కమిషన్ తర్వాత. కానీ స్కాలర్షిప్ లేదు, ఫీజు రియంబర్స్మెంట్ లేదు, హాస్టల్ లేదు. పల్లెంలో పాలు పోసి కొంగం దాగమన్నట్టుంది. రిజర్వేషన్లు పెట్టి చదువుకునే అవకాశం ఇస్తున్నామని ఆర్థికపరమైన సహాయం ఇవ్వకుండా వాళ్ళు చాలా ధ్వంసం చేస్తున్నారు. అదేవిధంగా బీసీలు స్వయం ఉపాధి పథకాలు దెబ్బతిన్నాయి, కుల వృత్తులు దెబ్బతిన్నాయి. ప్రతి ఒక్కరికి 20 లక్షలు ఇచ్చి ప్రత్యామ్నాయ ఉపాధి పథకాలు పెట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. బీసీ ఉద్యోగులకు ప్రమోషన్ల రిజర్వేషన్లు పెట్టాలి. అన్నీ ప్రైవేటైజ్ చేస్తున్నారు కాబట్టి ప్రైవేట్ రంగంలో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు పెట్టాలి. హయ్యర్ జ్యుడిషియల్ సుప్రీంకోర్టు, హైకోర్టులో బీసీలు లేరు, ఎస్సీలు లేరు, ఎస్టీలు లేరు. ఎస్టీ ఇంతవరకు ఒక జడ్జి కాలేదు సుప్రీంకోర్టు. దీని మూలంగా ఈ వర్గాలకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి SC, ST, BC higher జ్యుడిషియల్లో రిజర్వేషన్లు పెట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీలకు, బీసీలకు క్రిమిలేయర్ పెట్టారు, దాన్ని తొలగించాలి. క్రిమిలేయర్ రిజర్వేషన్లు పేదరిక నిర్మూలన పథకం కాదు.
రిజర్వేషన్లు ఎవరి జనాభా ప్రకారం వారికి వాటా ఇవ్వడానికి రిజర్వేషన్లు పెట్టిండ్రు. పేద కులాల గౌరవం పెట్టడానికి అధికారంలో వాటా ఇవ్వడానికి రిజర్వేషన్లు పెట్టిండ్రు. కాబట్టి రిజర్వేషన్లకు ఆర్థిక పరిమితి, ఇన్కమ్ సీలింగ్ పెట్టడము అది రిజర్వేషన్ల సిద్ధాంతానికి, స్ఫూర్తికి విరుద్ధం, తూట్లు పడడమే.
అన్నిటికీ పంపన్నా?
కాబట్టి వెంటనే ప్రభుత్వం క్రిమిలేయర్ బీసీ రిజర్వేషన్లకు ఎత్తారు. జనాభా ప్రకారం బీసీ రిజర్వేషన్లు పెంచాలి.
ఇలా పంపిస్తాను, రాసు.
కొన్ని పార్టీలు చెప్తున్నా, ఇప్పటికే రాహుల్ గాంధీ చెప్పారు, నితీష్ కుమార్ పెంచాడు. అనేక రాష్ట్రాల్లో కూడా రిజర్వేషన్లు పెంచడానికి చూస్తున్నారు. మన రాష్ట్రంలో పెంచాలి, కేంద్రంలో కూడా జనాభా ప్రకారం పెంచాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. జూన్లో పార్లమెంట్ స్టార్టింగ్ అయినాక వేలాది మందితోటి చలో ఢిల్లీ పెట్టి ఉద్యోగాలు భర్తీ చేయాలి, పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టాలని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి ప్రిపేర్ అవుతున్నాం. బీసీలు అందరూ కూడా బానిసత్వ బతుకులు పోవాలని, బిచ్చం బతుకులు పోవాలి, మనకు కూడా అధికారంలో వాట రావాలి, మీరు అందరూ ఎమ్మెల్యేలు కావాలి, ఆఫీసర్లు కావాలి, కలెక్టర్లు కావాలని పోరాటం. ఇందులోపల మీరు అయ్యేది అవకాశం పోయింది చాలామంది పెద్ద మనుషులకు. కనీసం మీ పిల్లలను అయితే మీరు చూసి మురవాలి. అందుకోసం రిజర్వేషన్ల కోసం, బీసీ బిల్లు కోసం జరిగే ఈ పవిత్ర పోరాటం లోపల మీరందరూ పాల్గొనాలని కుల సంఘాలకు, వివిధ పార్టీలు ఉన్న బీసీ నాయకులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను.